వృశ్చిక రాశి వారికి 12, 13, 14వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లుగా మీకు అదృష్టం అనేది పట్టి మీకు ధనపరంగా రాబడి అనేది రాబోతుంది. అంటే డబ్బు అనేది ఈ 3 రోజుల్లో మీకు ఖచ్చితంగా చేతికి అందేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే ఈ 3 రోజుల్లో వచ్చేటప్పటికి మీరు బిజీగా ఎంతసేపు ఉంటారు, అలాగే ఖాళీగా ఉండేటటువంటి సమయము, ఇంకా మీకు రకరకాలైనటువంటి అంటే ఏదన్నా అనుకోని ఊహించినటువంటి ప్రయాణాలు అవ్వచ్చు, పనులు అవ్వచ్చు. అలాగే మీరేంటంటే ఎక్కడికన్నా వెళ్ళి ఎవరితోనన్నా అంటే ఫోన్లో మాట్లాడటము, కొన్ని రకాలైనటువంటి విషయాలు విశేషాలు తెలియటము, ఇలాంటి కొన్ని రకాలైనటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు ఈ వీడియోలో క్లియర్గా చెప్పబడతాయి. అలాగే మీకేంటంటే కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశం అనేది కూడా ఉంది. అందులో ముఖ్యంగా నరదిష్టి పరంగా మీకు రకరకాలైనటువంటి సమస్యలు, అంటే అసలు మీరు ఊహకు కూడా అందనటువంటి సమస్యలు, అలాగే కొన్ని రకాలైనటువంటి నిందలు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. వాటి నుంచి బయటపడటం కోసం మీకు ఖర్చు లేనటువంటి పరిహారాలు కూడా చెప్తాను. అవి చేసుకోవటం వలన ఆ సమస్యల నుంచి తేలికగా బయటపడటానికి అవకాశం అనేది ఉంటుంది, ముందు జాగ్రత్త పడటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు వినండి. ఎందుకంటే మీకు వినటం వలన ఉపయోగమే తప్ప ఎటువంటి నష్టము అనేది మాత్రం ఉండదు. కాబట్టి పూర్తిగా వినేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తే ఇంకొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారిది వచ్చేటప్పటికి రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ వృశ్చిక రాశి వారి వ్యక్తిత్వం విషయానికి వచ్చేటప్పటికి వీరి ఆలోచన విధానం ఏంటంటే రకరకాలుగా ఉంటుంది. అంటే కాసేపు ఉన్నటువంటి నిర్ణయం కాసేపటికి ఉండదు, వెంటనే నిర్ణయం అనేది మారిపోతూ ఉంటుందన్నమాట. అలా ఎందుకు అనంటే గ్రహాల్లో ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి దోషాల వల్ల, అలాగే గ్రహాలు క్షణక్షణం మనకి ఎలాగైతే మారుతూ ఉంటాయో అలాగే వీరికి ఏంటంటే వీరి ఆలోచన విధానాలు కూడా రకరకాలుగా మారుతూ ఉంటాయి. అంటే కాసేపు ఒక పనిని చేద్దాం అనుకుంటారు, కాసేపటికి మళ్ళీ ఇప్పుడు కాదు మేము చేయకూడదు అని చెప్పేసి అట్లా అనుకుంటారు. ఒకసారి ఒక నిర్ణయం మీద గట్టిగా ఫిక్స్ అయి కూర్చుంటారు. అది ఏదైనా అయినప్పటికీ, అంటే అది ఒక డబ్బు పరంగా చేసే పని పరంగా ఏదైనా కానివ్వండి, మళ్ళీ అంతలోనే ఏంటంటే ఎవరైనా చెప్పిన మాటలు వినవ్వచ్చు, ఇట్లా వాళ్ళ ఆలోచనే మారటం వల్ల అవ్వచ్చు, మళ్ళీ ఆ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకుంటూ ఉంటారనమాట. ఇలా చేయటం వల్ల ఏంటంటే వీరికి కష్టాలు సమస్యలు అనేవి కొంచెం ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అంటే వీరి ఆలోచన విధానం వలన వీరు కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడతా ఉంటున్నారనమాట. అంటే కొంచెం ఓవర్గా టెన్షన్ అవ్వటము, ప్రతీదీ కూడా మనసుకు తీసుకోవటము, ఓవర్గా అతిగా ఆలోచించటము, ఈ పని చెయ్యొచ్చా చేయకూడదా, చెయ్యొచ్చా చేయకూడదా అని చెప్పేసేసి ఆ ఆతురత వల్ల, ఆ కంగారు వల్ల అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకోవటము, చివరికి అంటే ఏదైనా ఒక నిర్ణయం మీద ఉంటే మంచో చెడో అయ్యిద్ది. అలా కాకుండా క్షణానికి ఒక మాట, క్షణానికి ఒక నిర్ణయాలు మారుతూ ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు అనుకున్నవి చేయకపోగా నష్టాలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఆలోచన ఉండాలి. ఏ పని చేసేటప్పుడైనా వెనక ముందు 1కి 4 సార్లు ఆలోచించటం తప్పు కాదు. కాకపోతే దాన్ని మరీ మితిమించి తీసుకుంటే ఏంటంటే చివరికి ఏది చేయకుండా మిగిలిపోతామన్నమాట. కాబట్టి ఏదైనా సరే కాస్త అటు ఇటుగా ఇంట్లో కుటుంబ సభ్యులతో మాట్లాడుకొని ఆలోచించుకొని ఒక నిర్ణయం తీసుకోవటం వలన జీవితంలో మనం సక్సెస్తో ముందుకు వెళ్ళగలుగుతాం అన్నమాట. ఏదైనా సమస్యలు వచ్చినా కూడా దాని నుంచి ఎలా బయటపడాలని అనేవి కూడా మనకి తెలిసిద్ది, ఆటోమేటిక్గా అర్థమైపోయిద్ది. కాబట్టి మీరేంటంటే ఆ నిర్ణయాలు అలా క్షణక్షణం మార్చుకునేటటువంటి విధానాన్ని మానుకోండి. ఏదన్నా ఒక సమస్య వచ్చిందనుకోండి, కుటుంబ సభ్యులతో కూర్చొని మాట్లాడుకొని మీరు నిర్ణయం తీసుకోండి. దానివల్ల ఏంటంటే మీకు ఇబ్బంది అయితే రాదు. బయట ఏంటంటే ఫ్రెండ్స్ అని వాళ్ళని వీళ్ళని లేకపోతే బంధువులు అవ్వచ్చు, వీళ్ళని అడిగితే ఏంటంటే ఎవరికి తోచింది వాళ్ళు చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ మన సమస్య మనకు తెలుసు, ఏదైంది మంచి ఏంటి చెడేంటి అనేది పూర్తిగా మనకు తెలిసిద్ది. అలాగే మన కుటుంబ సభ్యులకు తెలిసిద్ది. వాళ్ళు ఇచ్చేటటువంటి సలహాలు కూడా మనకు బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే మనం బాగుపడితే సంతోషపడేది మన కుటుంబ సభ్యులే, లేదా మనం ఏమన్నా తేడా పడితే ఇబ్బంది పడేది కూడా మన కుటుంబ సభ్యులే. కాబట్టి వాళ్ళు ఏంటంటే మనకు దగ్గరగా ఆలోచించి వాళ్ళు సలహాలు ఇవ్వటం అనేది జరిగిద్ది. కాబట్టి కుటుంబ సభ్యుల సలహాలు తీసుకునే ప్రయత్నం చేయండి. బయట వాళ్ళు ఏంటంటే ఏది పడితే అది చెప్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మనసుకు తీసుకోరు, మనసులో నుంచి వాళ్ళకి ఆ మాట అనేది రాదు. కాబట్టి బయట వాళ్ళ నిర్ణయాలు అనేవి ఎప్పుడూ కూడా అన్ని విషయాలలో పనికిరావు. ఇది మీరు గుర్తుంచుకోండి. ఈ వృశ్చిక రాశి వారికి వచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం అంటే కోపం అనేది కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. వ్యక్తిగతంగా వీళ్ళు చాలా చాలా మంచివారండి ఈ వృశ్చిక రాశి వారు. వీరికి ఏంటంటే ఏదైనా సరే మనసులో పెట్టుకొని పైకి ఏంటంటే సైలెంట్గా ఉంటారు. అంటే గబాగబా అరిచేటటువంటి వ్యక్తులు కాదు, గబాగబా ఎదుటివారిని అనేటటువంటి వ్యక్తులు కాదు. మనసులో వీళ్ళకి ఏంటంటే ఎప్పుడూ కూడా బాధ అనేది ఉంటా ఉంటుందన్నమాట. ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా పైకి నవ్వుతా నలుగురితో మాట్లాడుకుంటూ నలుగురిని కలుపుకుపోతూ ఉంటారనమాట. అది వీరి యొక్క వ్యక్తిత్వం మంచిదంటానికి మనకు ఒక పెద్ద ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. వీరు ఎంత ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ఎదుటి వారికి వీరికి తోచినటువంటి సహాయం చేయడానికి ముందుగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అలాంటి వ్యక్తిత్వం వల్ల వీరి జీవితంలో అంటే పరీక్షలు ఎన్ని రకాలైనటువంటి పరీక్షలు ఎదురైనప్పటికీ పరిస్థితుల ప్రభావం వల్ల అవ్వచ్చు, లేదా మనుషులు క్రియేట్ చేసినటువంటి కొన్ని పరిస్థితుల ప్రభావం అవ్వచ్చు, ఇట్లా ఎన్ని రకాలుగా వచ్చినా కూడా వీరి మంచి మనసు వల్ల దైవానుగ్రహం అనేది ఉండి వీరి జాతక పరంగా చాలా వరకు కూడా ఆ సమస్యల నుంచి బయటపడుతున్నారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఎన్నో రకాలైనటువంటి కోలుకోలేని దెబ్బలు కూడా వీళ్ళు తినున్నారు. అంటే ప్రతిదీ కూడా కొన్ని చెప్పుకోలేం బయటికి, ఎంత ఇంట్లో వాళ్ళతోనైనా కొన్ని చెప్పుకోలేని సందర్భాలు, కొన్ని చెప్పుకోలేని విషయాలు ఉంటాయి అన్నమాట.
మనలో మనమే కూర్చొని కుమిలిపోతూ ఉంటామన్నమాట. ఎందుకు, ఏం పాపం చేశాము అని చెప్పేసి ఇటువంటి సందర్భాలు వీరు కూడా ఖచ్చితంగా ఫేస్ చేసి ఉన్నారు. డబ్బుకు సంబంధించి కూడా ఎన్నో రకాలైనటువంటి అవమానాలు ఎదుర్కొని ఉన్నారు. కొన్ని రకరకాల అంటే వీళ్ళు సంబంధం లేని నిందలు కూడా వీరి మీద వచ్చున్నాయి. అలాంటివి ఏంటంటే చాలా రకాలుగా మానసికంగా ముందుగా ఏంటంటే నలిగిపోయినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. కానీ ఆ మానసికంగా దెబ్బ తిని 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 జీవితంలో వీరేదైనా సరే అంటే ఒక ధైర్యం, ఒక మొండి ధైర్యం అనేది వీరికి వచ్చిందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఏదైనా సరే మేము చెయ్యాలి, మేము ఇక జీవితం అంటే ఇంతే ఉంటుంది, జనం అంటే ఇంతే ఉంటారు అనని ఒక అర్థం చేసుకొని ఇక జనాన్ని పట్టించుకోకుండా వీరి పనుల్లో వీరు ముందుకు వెళ్తాం అనేది జరుగుతుంది. కాబట్టి వీరికి ఏంటంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా వరకు కూడా అంటే డబ్బు పరంగా అవ్వచ్చు, వీరి యొక్క ఆలోచన విధానంలో మార్పులు కానివ్వండి, వీరి ఎదుగుదల కానివ్వండి, చాలా వరకు కూడా బాగుందని చెప్పేసేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే గతంలో ఎలా ఉండేవాళ్ళంటే అంటే మనుషులతో ఎక్కువగా తెలిసి తెలియని వయసులు అనమాట. ఎవరికైనా ఒక వయసులో ఎవరికి కూడా తెలియదు. వయసు మీద పడే కొంది పరిస్థితుల ప్రభావం వల్ల, మనుషులు నేర్పినటువంటి గుణపాఠాల వల్ల కొన్ని కొన్ని నేర్చుకుంటూ ఉంటాము. దాన్ని బట్టి మనుషుల ఆలోచన విధానాలు మారుతూ ఉంటాయి. అట్లా వీళ్ళు ఏంటంటే చిన్న వయసులో జనాల చుట్టూతా తిరుగుతా చేసుకుంటా బాధపడతా అలా ఉండేవాళ్ళు. తర్వాత తర్వాత ఏంటంటే అన్నీ అర్థమయ్యి వీళ్ళు ఒకరికి సలహాలు ఇచ్చే స్థాయికి ఎదిగారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. ధనపరంగా కూడా వీరికి గతంతో పోల్చుకుంటే చాలా వరకు కూడా కలుసుబాటుగా ఉంది. అంటే ఇదివరకు అప్పులు చేయటము, అప్పులు పుట్టక ఇబ్బంది పడటము, ఏదన్నా చెయ్యాలనుకున్నా కూడా చేతిలో రూపాయి లేక ఇబ్బంది పడటము ఇలాంటివి చేశారు. కానీ ఇప్పుడు గతంతో పోల్చుకుంటే చేతిలో డబ్బులు ఎప్పుడూ కూడా ఉంటున్నాయి అన్నమాట. కోటేశ్వర్లకు కోట్లు ఉంటే ఉండొచ్చు, కానీ ఈ అసలు లేని వాళ్ళకు కూడా చేతిలో ఎప్పుడూ కూడా ఎంతో కొంత డబ్బులు అయితే మాత్రం ఉంటున్నాయి. దానివల్ల చాలా వరకు కూడా సంతోషంగా ఉండగలిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. పరిస్థితులు చాలా వరకు కూడా అనుకూలంగా ఉన్నాయి అని చెప్పేసేసి మనం చెప్పుకోవచ్చు ఈ వృశ్చిక రాశి వాళ్ళకి. వీళ్ళకి ఈ 3 రోజుల్లో వచ్చేటప్పటికి ఒక్కరోజు కాస్త అంటే రెస్ట్ తీసుకుంటారు. మిగిలిన 2 రోజులు కూడా బాగా బిజీగా ఉండటం అనేది జరిగిద్ది. అలాగే వీరికి ఒక రోజు ఏదన్నా ప్రయాణం అంటే దూరం ప్రయాణం అవ్వచ్చు, దగ్గర ప్రయాణం అవ్వచ్చు, కుటుంబ సభ్యులతో కానీ లేదా వీరంతటా వీరు ఏదన్నా పని మీద కానీ ప్రయాణం చేసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఆ రోజు అంటే వీరు ఏ పనికైతే వెళ్ళాలని అనుకుంటున్నారో ఆ పనిని ఖచ్చితంగా విజయవంతంగా పూర్తి చేసుకొని రావటం అనేది జరిగిద్ది అనమాట. ఇంకా ఈ 2 రోజుల్లో ఉదయం నుంచి రాత్రి వరకు కూడా చాలా వరకు కూడా బిజీగా ఉంటారనమాట. అంటే మధ్యాహ్నం సమయంలో కూడా భోజనం చేయటానికి కూడా వీళ్ళు తీరిక చేసుకొని ఇక భోజనం చేయటం అనేది జరిగిద్ది అనమాట. అంటే అంత బిజీగా ఉంటారు. అంటే ఏదన్నా అనుకోని పనులు, ఏదన్నా పెండింగుల్లో ఉన్నటువంటి పనులు కూడా వీరి మీద ఉండి అవి పూర్తి చేసుకునేటటువంటి అవకాశం అనేది ఈ 2 రోజులు ఉంటుంది.
ఒకరోజు మాత్రం కాస్త కుటుంబ సభ్యులతో కాస్త ఇంట్లో ఉండటము, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో ప్రేమగా మాట్లాడుకోవటము, పిల్లలతో సంతోషంగా ఉండటము, ఇట్లా చాలా వరకు కూడా ఉండే అవకాశం అనేది ఉంటుంది. కాస్త ప్రశాంతంగా నిద్రపోవటం కూడా ఉంటుందన్నమాట. మీరు చాలా వరకు కూడా అలాగే ఉండాలి కూడా. అంటే కుటుంబ సభ్యులతో ఎక్కువగా టచ్లో ఉండండి. ఖాళీ సమయం వస్తే ఫ్రెండ్స్తో అని వాళ్ళతో వీళ్ళతో అని చాలామంది కూడా అట్లా టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఖాళీ సమయం దొరికినప్పుడు మీ కుటుంబ సభ్యులతో మీరు గడపటం వలన, పిల్లలతో ప్రేమగా ఉండటం వలన ఏంటంటే మీ మీద వారికి, వారి మీద మీకు ఒక ప్రేమానురాగాలు, ఆప్యాయతలు అనేవి పెరిగి మీకు అండర్స్టాండింగ్ లెవెల్స్ అనేవి బాగుంటాయి అన్నమాట. దాన్ని బట్టి మీకు జీవితంలో సమస్యల సంఖ్య అనేది కూడా తగ్గుతుంది. కాబట్టి ఇంట్లో కూడా ప్రశాంతంగా ప్రేమగా పిల్లల్ని పలకరించడం కానీ చేయటం కానీ అట్లా ఉండండి. అంతేగాని కోపం అనేది ఎక్కువగా అరవటాలు చేయటాలు ఇలాంటివి చేస్తే ఏంటంటే వారికి మీకు అంటే వాళ్ళు మీకు ఒక రకమైనటువంటి దృష్టితో చూసి ఒక విలువ తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి తెలిసి అంటే పెద్దవాళ్ళకే అర్థం కావట్లా, చిన్నపిల్లలకి ఏం తెలిసిద్దండి? చిన్నపిల్లలు గబక్కుని ఏదో ఒకటి అంటూ ఉంటారు, అవన్నీ కూడా మనం పట్టించుకోకూడదు. అలాంటివి ఇక మనం అర్థం చేసుకొని పోవటాన్ని బట్టి మన గౌరవము, మన పెద్దరికం అనేది నిలబడుతూ ఉంటుందన్నమాట. ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి, జాగ్రత్తలు అనేవి తీసుకోవటం వలన మీ పెద్దరికం అనేది ఇంకా బాగుంటుంది. అలాగే మీరేంటంటే చాలా వరకు కూడా ఈ మూడ్ అంటే ఈ పనికి సంబంధించి అంటే ఏదన్నా అనుకోని పనులు అవ్వచ్చు, ఇట్లా పనులు అనేవి ఎక్కువగా మీకు ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అసలు ఏదన్నా జాబ్ లేని వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చి ఒక రూపాయి సంపాదించుకునేటటువంటి ఒక అవకాశం మీ జీవితంలోకి వచ్చిందని చెప్పుకోవచ్చు. కాబట్టి పని ఉన్నప్పుడు ఏముందలే కాసేపు నా చేద్దాము లేకపోతే రేపు చేద్దామని అనుకోకుండా మీరు ఆ పనిని వాడుకోండి. ఎప్పటి పనిని అప్పుడు క్లియర్ చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల మీకు పెండింగ్ అనేది ఉండి ఆ ఓవర్లోడ్ అనేది అవ్వకుండా ఉంటుందన్నమాట. అలాగే మీకు అవకాశం వచ్చినప్పుడు కష్టపడటం వలన మీకు డబ్బు చేతిలో ఎప్పుడూ కూడా దిగులు లేకుండా ఉంటుంది. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే మీరు కోట్లు సంపాదించుకునే అవకాశం అనేది కూడా ఉంటుంది. అలాగా ఒంట్లో ఓపిక ఉన్నప్పుడు అంటే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి అన్నట్లుగా ఒంట్లో వయసు ఓపిక ఉన్నప్పుడే మీరు దాన్ని శ్రద్ధగా మీ పని మీద ఒక రూపాయి సంపాదించుకునే దాని మీద పెట్టుకోవటం వలన మీ జీవితం అనేది 3 పువ్వులు 6 కాయలుగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే కొంతమంది కొంచెం ఎక్కువగా ఫోనుల్లో మాట్లాడటము, అంటే అది బంధువులతో అవ్వచ్చు లేకపోతే ఫ్రెండ్స్తో అవ్వచ్చు, ఇట్లా ఏంటంటే సరదాగా నవ్వుకుంటూ ఉండటం కోసం పదే పదే ఫోన్లు చూసుకోవటం, పదే పదే ఫోనుల్లో మాట్లాడుకోవటం, ఇట్లా చేసి తెలిసి తెలియక, తెలిసి అని కాదు తెలిసి తెలియక కొంచెం సమయాన్ని వేస్ట్ చేసుకుంటున్నారు. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే మీకు కుటుంబంలో సమస్యలు అనేవి పెరిగి ఇంట్లో తరచూ గొడవలు జరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇప్పుడు ఫోనుల్లో ఎంతమంది మాట్లాడినా ఎవ్వరూ కూడా మనకు రూపాయి ఎవ్వరూ మన కష్టాన్ని తీసేసేయరు. ఎంత మాట్లాడుకున్నా కూడా వేస్టే. కాబట్టి కాసేపు కూసేపు మాట్లాడుకోండి, అసలు మాట్లాడొద్దని అంటల్లా, కాసేపు కూసేపు మాట్లాడుకొని మీ పనుల మీద మీరు దృష్టి ఉంచితే కనుక, మీరు సరిగ్గా దృష్టి అనేది పెడితే కనుక మిమ్మల్ని కొట్టిన వాళ్ళు ఎవ్వరూ లేరు. ఎందుకంటే మీ తెలివి, మీ టాలెంట్ అనేవి ఆ రేంజ్లో ఉంటాయి. మీరు సంపాదన మీద శ్రద్ధ పెట్టండి. తక్కువ సమయంలోనే ఎన్ని సంపాదిస్తారో, మీకు ఎంత కలుసుబాటు ఉంటుందో చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి మీ ఎదుగుదల అనేది మీ చేతుల్లోనే ఉంది. ప్రతిదీ కూడా అదృష్టం అనేది తలుపు తట్టినప్పుడే మనం ఉపయోగించుకోవాలి. అలా తెలిసినప్పుడు మనం ఏంటంటే కొన్ని కొన్ని మాటలు ఇలాంటి వాటి వల్ల మన జీవితంలో మోటివేషన్ అనేది వచ్చి మనం ముందుకు వెళ్ళాలన్నమాట. చక్కగా ఇలాంటి చిన్న చిన్న మెలకువలు కూడా పాటించండి. ఎందుకంటే చాలామందికి ఇలాగే అంటే ఎక్కువగా కష్టపడే మనస్తత్వం ఈ వృశ్చిక రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. కాకపోతే కొంతమందికి ఏంటంటే తెలిసి తెలియని వయసు వల్ల, తెలిసి తెలియని తనం వల్ల కొంచెం ఇబ్బందులు పాలవుతున్నారు. కాబట్టి వారి కోసం అని చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇవి మీకు చాలా యూజ్ అవుతాయి అన్నమాట. అలాగే విద్యార్థులకు బాగుంది, కష్టపడి చదువుతారు కాబట్టి వాళ్ళు మంచి మార్కులతో పాస్ అవుతారు. ఎవరికైతే సంతానం లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా సంతానం అనేది కలుగుతుంది. ఇంకా ఈ వృశ్చిక రాశి వారిలో ఎవరికైతే వివాహం కాని వారు ఉంటారో, వారు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా మంచిగా అంటే ఏదైనా జాతకాల్లో దోషాలు ఉన్నా కూడా మీరు అవి సరి చేసుకుంటే మీకు చక్కగా మంచిగా వివాహం కూడా జరిగేటటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయి. కొంతమంది ఉద్యోగాల కోసం అంటే ప్రైవేట్ ఉద్యోగాలు అవ్వచ్చు, గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళు కొంతమంది ఉంటున్నారు. అది మీ పట్టుదలను బట్టి, మీలో ఉన్నటువంటి టాలెంట్ని బట్టి ఖచ్చితంగా మీకు అంటే మీ తపనను బట్టి ఉద్యోగ అవకాశాలు కూడా మంచిగా వస్తాయి. మంచిగా మీరు ఊహించిన శాలరీస్ కూడా వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీరు కష్టపడి పనిచేస్తే మీకు ఇంకా దాంట్లో సెటిల్ అయ్యేటటువంటి అవకాశం అనేది కూడా ఉంటుంది. కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళైతే మాత్రం ఈ 3 రోజుల్లో ఇలా ఉందండి. డబ్బు అయితే ఖచ్చితంగా చేతికి అందుతుంది. ఈ గతంతో పోల్చుకుంటే డబ్బు మీకు చాలా వరకు కూడా బెటర్గా ఉందని చెప్పేసి మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు. అలాగే ఈ నరదిష్టి అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. దాని నుంచి మీరు బయటపడటం కోసం ఏం చేస్తారు అని అంటే కాస్త అంటే మీ ఇంటి ముందల ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మంగళవారం రోజున ఒక 5 నిమ్మకాయలు తీసుకువెళ్ళి పూజ చేపించుకుని అవి మీ ఇంటి గుమ్మానికి ఎదురుగా కట్టుకోండి. అలాగే కాస్త గుమ్మడికాయ కూడా కట్టుకోండి. అమావాస్య తిథుల్లో కానీ పౌర్ణమి రోజుల్లో కానీ ఆదివారమైనా కట్టుకోవచ్చు గుమ్మడికాయ అయినా. ఎందుకంటే దిష్టికి గుమ్మడికాయ కట్టుకోవటం వలన చాలా వరకు కూడా దిష్టి ప్రభావం అనేది తగ్గిద్ది. మీరు ఇంట్లో కూడా కాస్త రాళ్ల ఉప్పు వేసుకొని ఇంటిని తుడుచుకుంటూ ఉండటము, కాస్త ఇంట్లో అప్పుడప్పుడు దీపారాధన చేసుకోవటం వలన చాలా వరకు కూడా దిష్టి ప్రభావం అనేది తగ్గిద్ది. మీరు కూడా రాళ్ల ఉప్పుతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. మీ పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళతో కాస్త ఎర్ర నీళ్ళు ఉంటాయి కదా, ఎర్ర నీళ్ళతో కూడా దిష్టి తీపించుకోవటం వలన చాలా వరకు కూడా నెగిటివిటీ చెడంతా కూడా వెళ్ళిపోతుందన్నమాట. దానివల్ల ఏంటంటే మీకు ఆలోచన విధానం అంతా కరెక్ట్గా ఉండి జీవితంలో ఒక స్టాండర్డ్గా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. దిష్టి వల్లే మీకు ఇన్ని రకాల ఆలోచనలు కూడా మారుతున్నాయి అన్నమాట. కాబట్టి జాగ్రత్త పడండి. అర్థమైంది కదా? మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరన్నా ఉంటే వృశ్చిక రాశి వారికి కూడా షేర్ చేసి మన ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.